క్విజ్ మంక్స్కి స్వాగతం. చూద్దాం, మీరు అద్భుతమైన మొక్కలు మరియు చెట్లుపై ఈ 55 ప్రశ్నలకు ఎలా సమాధానమిస్తారు. మాకు మద్దతు ఇవ్వండి, లైక్ మరియు సబ్స్క్రైబ్. ఆకులు ఏమి చేస్తాయి? ఆహారం, నీరు లేదా గాలి? ఆహారం సరి. చెట్టు పొడవుగా నిలబడటానికి ఏమి సహాయపడుతుంది? వేర్లు, ఆకులు లేదా పువ్వులు? వేర్లు. అద్భుతం. ఏ మొక్క కీటకాలను పట్టుకుంటుంది? గులాబీ, పొద్దుతిరుగుడు లేదా ఫ్లై ట్రాప్? ఫ్లై ట్రాప్. మీరు చేశారు. మొక్కలకు పెరగడానికి శక్తిని ఏమిస్తుంది? చంద్రుడు, సూర్యుడు లేదా వర్షం? సరైన సమాధానం సూర్యుడు. ఏ చెట్టు చాలా పొడవుగా ఉంటుంది? రెడ్వుడ్, తాటి లేదా పైన్? రెడ్వుడ్. అద్భుతం. విత్తనాలు దూరం వ్యాప్తి చెందడానికి ఏమి సహాయపడుతుంది? గాలి, వేర్లు లేదా నేల? గాలి. అద్భుతం. పెకాన్లు ఎక్కడ పెరుగుతాయి? ఓక్, మాపుల్ లేదా ఆపిల్? ఓక్ చేశారు. పువ్వులు తరచుగా ఏమిగా మారతాయి? ఆకులు, పండు లేదా వేర్లు? మరియు అది పండు. మొక్క ఏ భాగం భూగర్భంలో ఉంటుంది? కాండం, వేర్లు లేదా పువ్వు? సమాధానం వేర్లు.
చెట్లు ఏ జిగురు ద్రవాన్ని తయారు చేస్తాయి? నీరు, రసం లేదా జ్యూస్? అవును, అది రసం. ఏ పండుకు బయట విత్తనాలు ఉంటాయి? యాపిల్, అరటి లేదా స్ట్రాబెర్రీ? స్ట్రాబెర్రీ. అద్భుతం. ఎక్కువ ఆకులను ఆకుపచ్చగా చేసేది ఏమిటి? సూర్యకాంతి, నీరు లేదా క్లోరోఫిల్? క్లోరోఫిల్. భలే! ఏ మొక్క చాలా వేగంగా పెరుగుతుంది? డేజీ, వెదురు లేదా గులాబీ? వెదురు. సరిగ్గా చెప్పారు. ఏ మొక్క లోపల నీటిని నిల్వ చేస్తుంది? ఫర్న్, కాక్టస్ లేదా లిల్లీ? మరియు అది కాక్టస్. ఏ పెద్ద దుర్వాసన గల పువ్వు అరుదైనది? గులాబీ, ఆర్కిడ్ లేదా రాఫ్లేసియా? రాఫ్లెసియా. సరి. ఏ చెట్టు తన ఆకులన్నీ కోల్పోతుంది? పైన్, పామ్ లేదా ఓక్? ఓక్ చేశారు. మొక్కలు మనకు ఏ ముఖ్యమైన వాయువును ఇస్తాయి? ఆక్సిజన్, కార్బన్ లేదా నైట్రోజన్? అవును, అది ఆక్సిజన్. పూలకు తేనెటీగలను ఏమి ఆకర్షిస్తుంది? రేకులు, వేర్లు లేదా కాండం? రేకులు. చాలా బాగుంది. ఏ చెట్టు ఏడాది పొడవునా ఆకులను కలిగి ఉంటుంది? ఓక్, సతతహరిత లేదా మాపుల్? సతతహరిత. మీరు చేశారు. చెట్టు బెరడు దేనిని రక్షిస్తుంది? లోపలి ఆకులు లేదా వేర్లు?
మరి సరైన జవాబు లోపలి. పూలు ఏ తీపి ద్రవాన్ని తయారు చేస్తాయి? నీరు, మకరందం లేదా రసం? మకరందం. అద్భుతం! తీగలకు ఎక్కడానికి ఏమి కావాలి? ఆధారం, మట్టి లేదా సూర్యుడు? మీరు ఊహించారా? అది ఆధారం. పువ్వు నిలబడటానికి ఏమి సహాయపడుతుంది? రేకు, కాండం లేదా వేరు? కాండం. సూపర్! తాకినప్పుడు ఏ మొక్క మూసుకుపోతుంది? కాక్టస్, సూర్యకాంతం లేదా మిమోసా? మిమోసా. భలే! గుమ్మడికాయ లోపల ఏమి పెరుగుతుంది? మాంసం, గింజలు లేదా నీరు? మీరు ఊహించారా? అది గింజలు. చాలా మొక్కల కాండాలు ఏ రంగులో ఉంటాయి? ఎరుపు, పచ్చ లేదా నీలం? పచ్చ. సరిగ్గా చెప్పారు. చెట్టుపై భాగం ఏమిటి? కిరీటం, వేర్లు లేదా కాండం? మరియు అది కిరీటం. మొక్కల వేర్లు ఎలా సహాయపడతాయి? నీరు తాగుతాయి, పూలు చేస్తాయి లేదా ఎత్తుగా ఎగురుతాయి? మరియు అది నీరు తాగుతాయి. విత్తనాలకు పెరగడానికి ఏమి కావాలి? నీరు, చక్కెర లేదా కుకీలు? నీరు. మీరు చేశారు.
ఏ మొక్క కాండం లోపల వలయాలను కలిగి ఉంటుంది? చెట్టు, పువ్వు లేదా నాచు? చెట్టు. భలే! మొక్క యొక్క బిడ్డ ఏమిటి? మొక్క, రాయి లేదా ఆకు? మొక్క. సరి. ఏ చెట్టు జిగురుగా ఉండే మ్యాపుల్ సిరప్ చేస్తుంది? మాపుల్, పైన్ లేదా ఓక్? ఇది మాపుల్. మనం చెక్కతో ఏమి నిర్మిస్తాం? ఇల్లు, మేఘం లేదా నీరు? అవును, అది ఇల్లు. పామ్ చెట్టుపై ఏ తీపి పండు పెరుగుతుంది? కొబ్బరి, బెర్రీ లేదా నిమ్మ? కొబ్బరి. సూపర్! ఫర్న్లు పిల్లలను చేయడానికి దేనిని ఉపయోగిస్తాయి? స్పోర్స్, రేకులు లేదా వేర్లు? అవును, అది స్పోర్స్. ఏ చెట్టుకు అనేక కాండాలు ఉంటాయి? మర్రి, పైన్ లేదా బిర్చ్? మర్రి. మీరు చేశారు. బంగాళాదుంప మొక్కలో మనం తినే భాగం ఏమిటి? కాండం, ట్యూబర్ లేదా ఆకు? ట్యూబర్. సూపర్! పత్తి మొక్కలు మనకు ఏ పదార్థాన్ని ఇస్తాయి? వస్త్రం, కాగితం లేదా తాడు? వస్త్రం. భలే! ఏది మొక్కల ఆకులను మెరిసేలా చేస్తుంది? మైనం, ధూళి లేదా నీరు? మైనం. అంతే. ఏ మొక్క నీటిపై తేలుతుంది? లిల్లీ, గులాబీ లేదా కాక్టస్?
లిల్లీ. ఖచ్చితంగా. సెలరీలో ఏ భాగాన్ని మనం తింటాం? ఒక పండు యొక్క బయటి పొరను ఏమంటారు? తొక్క. ఏ చెట్టు మన కాగితాన్ని తయారు చేస్తుంది? పైన్, ఓక్ లేదా తాటి? పైన్ చేశారు. ఏ మొక్క చాక్లెట్ తయారు చేస్తుంది? కోకో, కాఫీ లేదా టీ? కోకో. సరి. ఏ మొక్క మిమ్మల్ని కుట్టగలదు? దురదగొండి, గడ్డి లేదా ఫెర్న్? సరైన సమాధానం దురదగొండి. ప్రపంచంలోనే అతి చిన్న పూల మొక్క ఏది? వోల్ఫియా, డేజీ లేదా గులాబీ? ఇది వోల్ఫియా. ఒక పువ్వు యొక్క ఏ జిగురు భాగం పుప్పొడిని పట్టుకుంటుంది? కీలాగ్రం, రేఖ లేదా కాండం? మరి సరైన జవాబు వేర్లు నేల నుండి ఏమి తీసుకుంటాయి? నీరు, గాలి లేదా సూర్యరశ్మి? మీరు ఊహించారా? అది నీరు. మీ స్కోర్ ఎంత కింద తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.